కూడా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క మధురమైన ప్రశస్తమైన నామములో మీ అందరికీ కూడా సౌండ్ ఆఫ్ గాస్పల్ టీమ్ అనేటువంటి ఈ యొక్క టీం తరపున ప్రేమపూర్వకమైన వందనాలు మేము తెలియజేస్తున్నాం. మీ ప్రాంతాన్ని ప్రేమించి మీ యొక్క వీధిలోనికి మేము రావడానికి గల ఏకైక కారణాన్ని మేము చెప్పడానికి ఆశపడుతున్నాం. యేసుక్రీస్తు అనేటువంటి దేవుడు అందరికీ కూడా ప్రభువు, యెహోవా అందరికీ కూడా ఉపకారి అనేటువంటి రెండు మాటలు మీ మధ్యలో మేము పంచుకోవడానికి ఆశపడుతున్నాం. ఈ లోకంలో చాలా మంచి కార్యాలు ఉన్నాయి. అయితే ఈ యొక్క సాయంత్రకాల సమయంలో, మధ్యాహ్న సమయంలో మీతో చెప్తున్నటువంటి మాట, యేసుక్రీస్తు అనేటువంటి దేవుడు అందరికీ కూడా ఆయన ప్రభువు, ఏ భేదము కూడా లేదు. ఆయన ప్రేమించినటువంటి ప్రేమను పొందుకోవడానికి, ఆయన చూపించేటువంటి క్షమాపణను మనం కూడా పొందుకోవడానికి కేవలము కొంతమందికి మాత్రమే పరిమితం చేయలేదు. ఆయన అందరినీ కూడా ప్రేమిస్తున్నటువంటి ఒక చక్కని ప్రేమను కలిగినటువంటి గొప్ప దేవుడి కోసం మేము చెప్పడానికి ఆశపడుతున్నాం. ఆయన ప్రేమను మనం పొందుకోవాలి అన్న అన్న ఆయన క్షమించేటువంటి ఆ యొక్క క్షమాపణ మన యొక్క జీవితాల్లో అనుభవించాలి అని అన్నా, మీరున్నటువంటి ప్రాంతంలోనే, మీరున్నటువంటి స్థలంలోనే యేసయ్యా నన్ను కూడా నువ్వు ప్రేమిస్తున్నావా, నన్ను కూడా నువ్వు క్షమిస్తావా, నా జీవితంలో కూడా అద్భుతం చేస్తావా అనేటువంటి ఈ మాటను వింటున్నటువంటి నీవు ఆలోచన చేయగలిగితే ఆ దేవుడు నిన్ను దర్శించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఈ లోకంలో మనం మంచి చేస్తే మనం చేసినటువంటి మంచిని చూసి మనకి కూడా తిరిగి మంచి చేయడానికి ఆశపడేటువంటి జనాల్ని, మనుషుల్ని మనం చూస్తూ ఉంటాం.